నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడుండే మాసం ఆషాఢ మాసం, నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసం. సో మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అదేంటండి, ఇంకా ఇది శ్రావణ ఆషాఢ మాసమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారా? ఇది యూట్యూబ్ ఛానల్ కదండి, ఆన్లైన్ బిజినెస్ కదా. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీకు రీచ్ అయ్యి మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకొని బుక్ చేసుకొని రిసీవ్ చేసుకొని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇప్పుడు నేను పెట్టే శారీస్ ఇషా బ్రాండెడ్ శారీస్ అండి. ప్రజెంట్ ఉన్న శారీస్ ట్రెండింగ్లో ఇషా శారీస్ ఒకటి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్, మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. అంటే ఏ ఏజ్ అయినా కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది సాఫ్ట్గా. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఈ మెరూన్ కలర్ మీద కింద గోల్డ్ కలర్తో peacocks, flowers, total sari all over design ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్. ఎవరైనా సరే మా ఛానల్లో అబౌవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తారో వాళ్ళకి బ్లాక్ బీడ్స్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ కాదు, పర్సనల్గా నేను ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇది. ఇది కూడా హ్యాండ్మేడ్ బ్లాక్ బీడ్స్ ఏనండి. ఆడవాళ్ళకి బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి బ్లాక్ బీడ్స్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది పక్కాగా. టోటల్ ఆల్ ఓవర్ డిజైన్స్ ఇస్తున్నాడండి. ఇప్పుడు కాటన్ శారీస్ కానీ, సిల్క్ శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ ఆల్ ఓవర్ డిజైన్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాషన్ అనమాట. వ్యూవింగ్ అంటే పళ్ళు నేయటం. ఆ పళ్ళు కూడా చాలా నీట్గా అందంగా ఇస్తున్నాడండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ శారీ మీద గోల్డ్ కలర్ బార్డర్తో పికాక్స్, ఫ్లవర్స్ వచ్చి సూపర్గా ఉందండి క్వాలిటీ. దీంట్లో టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి. Please like, share and subscribe this channel. Thank you.